ఎంత రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పినా సొంతూళ్ళలో సొంత మండలంలో సత్తా చూపించకపోతే పొలిటికల్గా పరువు ఏమైనా మిగులుతుందా? అధికారం ఉన్నప్పుడంటే ఆ ఊపు వేరు, కానీ అధికారం దూరమైనప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది. ఏపీలో ఆ మాజీ మంత్రి ఇప్పుడు అలాంటి పరిస్థితులే ఎదుర్కొంటున్నారట. అధికార పక్షానికి ధీటుగా ముందుకు వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారట. ఇంతకీ ఎవరైనా ఏంటా కదా?
సొంత అడ్డాలో కారుమూరి ఎదురీత, అగ్ని పరీక్షల చిన్న ఉప ఎన్నిక, పదవి కోసం అధికార పార్టీ వ్యూహం, పట్టు కోసం మాజీ మంత్రి పంతం. వైసీపీ సర్కార్లో సివిల్ సప్లై శాఖ మంత్రిగా రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పిన కారుమూరి నాగేశ్వరరావు ఏపీ రాజకీయాల్లో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారనే చెప్పాలి. ఉన్నత సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువగా ఉండే తణుకులాంటి నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన గతంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గానూ పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి కాస్త కుంగదీసినా యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తున్నారు ఈ మాజీ మంత్రి. సొంత ఇలాఖాలోనే ఉంటూ కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. స్థానికంగా ఉన్న లేహం ఫుడ్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాల్లో స్థానికులకు అండగా ఉంటూ అధికార పక్షంపై విరుచుకుపడుతూ ఉనికి కాపాడుకునేందుకు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవమున్న కారుమూరికి ఇప్పుడు అత్తిలి మండలం పరిషత్ రూపంలో అగ్ని పరీక్ష ఎదురవుతుంది. సహజంగానే రాష్ట్రంలో అధికార మార్పిడి జరగ్గానే రూలింగ్లోకి వచ్చిన వాళ్లు అన్ని రకాల పదవులపై కన్నేస్తుంటారు. ఇప్పుడు కారుమూరి ఇలాఖాలోనూ అదే జరుగుతోంది. అత్తిలి మండల పరిషత్ పదవి కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు కూటమి నేతలు. అయితే ఓడినా తగ్గేదెలే అన్నట్టుగా కారుమూరి గట్టి పోటీ ఇస్తుండడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. తమ నాయకుడి తీరుతో వైసీపీ కార్యకర్తలు సైతం ఓటమి నైరాస్యం నుంచి బయటకు వస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది. మండల స్థాయి చిన్న పదవి కోసం మాజీ మంత్రి ఈ రేంజ్లో పట్టుబడడానికి కారణం లేకపోలేదు. ఆయన పుట్టిందే ఇక్కడే, ఆర్థికంగా రాజకీయంగా ఎదిగింది ఇక్కడే. అందుకే రచ్చ గెలిచిన తాను ఇంట గెలవాలని ఫిక్స్ అయ్యారట. ప్రధానంగా ప్రస్తుత ఎమ్మెల్యే అరుమిల్లి రాధాకృష్ణది కూడా స్థానిక వేల్పూరు గ్రామమే. దీంతో తమ తమ సొంత గ్రామాల్లో రాజకీయ పలుకుబడి తగ్గకుండా నేతలిద్దరూ ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. గత పంచాయతీ ఎన్నికల్లో వేల్పూరు నుంచి టీడీపీ మద్దతుదారు గెలిస్తే ఎంపీటీసీలుగా వైసీపీ మద్దతుదారులు గెలిచారు. అనూహ్యంగా అత్తిలి సర్పంచ్గా జనసేన మద్దతుదారు గెలిచారు. ఇరవై స్థానాలకు గాను పదహారు ఎంపీటీసీలు గెలిచిన వైసీపీ ఎంపీపీ పదవిని దక్కించుకుంది. అయితే ఎంపీపీ సూర్యారావు టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పుడిదే చిన్నపాటి ఎన్నిక మాజీ మంత్రిని పొలిటికల్గా ఎదురీదేలా చేస్తోంది.
అత్తిలి ఎంపీపీ విషయంలో కారుమూరి పంతం ఏ స్థాయిలో ఉందంటే వైసీపీ సభ్యులతో క్యాంపు రాజకీయానికి తెరలేపారు. కప్పదాట్లు, ఇతర కారణాలతో ప్రస్తుతం వైసీపీకి పదమూడు మంది ఎంపీటీసీలున్నారు. టీడీపీకి నాలుగు, జనసేనకు రెండు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. అయినా సరే అధికార పక్షంగా ఎంపీపీ పదవిని దక్కించుకోవాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నారు కూటమి నేతలు. అయితే కారుమూరి మాత్రం తగ్గేదేలే అంటున్నారు. ఇప్పటికే అత్తిలి ఎంపీపీ ఎన్నిక రెండుసార్లు వాయిదా పడగా ఈ అంశంలో న్యాయ పోరాటానికి సైతం సిద్ధమంటున్న నాగేశ్వరరావు గెలుస్తారా లేక కూటమి విజయం సాధిస్తుందా అన్నదే ఇప్పుడు సస్పెన్స్గా మారింది.